Welcome to S V N news. నా పేరు వనజ.
కోరుతున్నాం. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ చేద్దాం మేడంకి. Come on everybody.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్లా కార్తీక్ గారి చారిటబుల్ ట్రస్ట్
సుదినం అని చెప్పాలి. మన పల్లా కార్తీక్ గారి చారిటబుల్ ట్రస్ట్, పల్లా కార్తీక్ గారు నిర్వహించే ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో. ఈ పరిస్థితుల్లో యువత నిర్వీర్యమై డ్రగ్స్కి బానిసై నిర్వీర్యమై చాలా జబ్బులకి గురవుతున్నారు. వారి వల్ల కూడా చాలా మందికి ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మనం మానవతా దృక్పథంతో వారు కూడా మనలో ఒక పార్టీ, వాళ్ళని బాగు చేసుకొని ఈ యువతని ఉత్తేజపరిచి వాళ్ళని మంచిగా తయారు చేసి మరలా మన దేశానికి ఉపయోగపడేటట్టు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని కార్తీక్ గారు ఈరోజు ఇనిషియేటివ్ తీసుకొని ఈ గాజువాకలో ఉండే ఈ యూత్ని ఏకగ్రీవంగా ఒక సంఘటితంగా చేసి ఒక తాటిపై నడిపించి ఈరోజు ఒక నోబుల్ కాజ్ కోసం ఈ ర్యాలీ జరపడం అనేది జరుగుతుంది. సో దీ
I say strongly because ఇలాంటి మంచి కార్యక్రమాలు టేక్ టేకప్ చేసినప్పుడు ఎవరో ఒకరు రావాలి ముందుకి. అది కూడా మరి రాజకీయ వారసుడు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి మరి కొడుకు ఇక్కడ ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమం టేకప్ చేయడం చాలా సంతోషం, గొప్ప కారణం కూడా. యాక్చువల్గా మనం స్లో స్లోగా వెస్టర్నైజ్డ్కి వెళ్తున్నాం. మనం వెస్టర్నైజ్డ్కి వెళ్తున్నాం అంటే వాళ్ళ యొక్క లైక్ బెంగళూరు, హైదరాబాద్ అలాంటి సిటీస్తో కంపేర్, అలాగా వాళ్ళతో పాటు పోటీ పడి మరి అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందుతున్నప్పుడు కూడాను కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ మేము వింటుంది ఏంటంటే చాలా మంది పిల్లలు డ్రగ్స్కి అలవాటయ్యి, లైక్ గీతం కాలేజీలో కూడా చాలా మంది చెప్తూ ఉంటారు, స్టూడెంట్స్ చాలా మంది దానికి అక్కడ అలవాటు పడి బానిసలయ్యి ఇబ్బంది పడుతున్నారు. రకరకాలుగా డాక్టర్ గారు చెప్పినట్టు సే హెచ్ఐవి కానీ లేకపోతే ఇతర ఆల్కహాలిక్ కానీ బానిసలయ్యి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఒక కంట్రీ బాగా పైకి రావాలి, అభివృద్ధి చెందాలంటే యూత్.
ముఖ్యంగా anti drug, say no to drug. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా గవర్నమెంట్ అఫీషియల్ని మనం ప్రెజర్ పెడతాం. మనం కోల్కతా ఇన్సిడెంట్ తీసుకుంటే పోలీస్ ఆఫీసర్ ప్రెజర్ పెట్టాం. కానీ మనకి ఎన్ని మంది పోలీస్ ఆఫీసర్లు తెలుసా మనకి? మన విశాఖపట్నంలోని మన డిస్ట్రిక్ట్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పోలీస్ మన పాపులేషన్లోని మనకున్న పోలీస్ మ్యాన్ ఎంత తెలుసా? Thousand members. మనకి ఎన్ని డిపార్ట్మెంట్ తెలుసా పోలీస్ మ్యాన్కి?
Special Enforcement Bureau, Directorate of Revenue Intelligence, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్, తర్వాత నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, తర్వాత కొత్తగా anti task force, anti narcotic task force. మనం ఐ అప్పుడు ఐజీ గారు రవి రవికృష్ణ గారు హ్యాండిల్ చేస్తున్నారు. వాళ్ళు హ్యాండిల్ చేసిన మనకి nine point six four six four crores మెంబర్స్లోని మనకి పోలీస్ మ్యాన్ ఎంత రిక్వైర్మెంట్ ఉండాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పోలీస్ మ్యాన్ అనుకూడదు. సెకండ్, హెల్త్ కేర్ యూనిట్లోని సార్ వచ్చారు, డాక్టర్స్ ఎన్ని మంది ఉన్నారు. కాకపోతే మన హెల్త్ మినిస్టర్ గారు సత్యానంద్ గారు వాళ్ళు ఏం చేయాలంటే ఒకసారి మనకి ఎన్ని మంది డ్రగ్స్ బారిన పడ్డారో ఒక సర్వే తీసుకోవాలి. సర్వే తీసుకొని హెల్త్ డిపార్ట్మెంట్ మాట్లాడి రీహాబిలిటేషన్ సెంటర్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టంలోని ఒక ప్యానల్ ఉండాలి. యాంటీ ర్యాగింగ్ ఉన్నారు, అలాగే యాంటీ డ్రగ్ ప్యానల్ ఉండాలి. వాళ్ళు direct accessible to police station ఉండాలి. మనం ఎప్పుడు కూడా డ్రగ్స్ బారిన పడిన వాళ్ళని మనం క్రిమినల్స్ కింద చూడకూడదు. వాళ్ళు ఎడిక్ట్ అయితే definitely they will do criminal offences. So మనం ఎవరికైనా తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రెస్పాన్సిబిలిటీ ఏంటి, మనం అధికారులకు తెలియ తెలియపరచాలి. ఎరాడికేషన్ అంటే అరకు, పాడేరు, ఒరిస్సా క్రాస్ బార్డర్స్లోని మన పోలీస్ మ్యాన్కి ఫార్టీ పర్సెంట్ అలవెన్స్ ఇచ్చి మిలిటరీకి ఆ నేవీకి ఇచ్చిన అలవెన్స్ అవ్వండి మీకు తేల్చి పడేస్తారు. వాళ్ళే వాళ్ళే రిమూవ్ చేస్తారు. పొలిటీషియన్స్ ఎవరైనా సరే డ్రగ్స్కి సప్లై చేస్తే they should announce as a terrorist. Terrorist కన్నా దారుణం అది. సో ఏ పొలిటీషియన్ సపోర్ట్ అవ్వడు. ఒక్కసారి పోలీస్ మ్యాన్కి ఫోర్స్ వదిలేసి మీరు ఆపకపోతే వాళ్ళు కంట్రోల్ చేసేస్తారు. సో నవ సమాజం నిర్మించడానికి పోలీస్ మ్యాన్ కాదు, మనం ఉన్న రెస్పాన్సిబుల్ తీసుకుంటేనే ఈ సమాజం మంచి పొజిషన్ ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, అదే విధంగా లోకేష్ గారు చెప్తున్నాను, అదే విధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ ఒక ఫైర్ ఏం చెప్తున్నా ఖచ్చితంగా దీని గురించి తీసుకోవాలి, లేకపోతే మరో కెనడా అయిపోయే ఛాన్స్ కూడా ఉంది ఇండియా. సో ఇక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఇనిషియేట్ చేస్తే ఖచ్చితంగా యావత్ ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి దయచేసి లాస్ట్ ఒకే ఒకటి చెప్తున్నాను, పోలీస్ మ్యాన్ మీద ప్రెషర్ పెట్టకండి. Fifty two fifty fifty two thousand members ఉన్నారు తొమ్మిది కోట్ల మందిలోని. పాపం ఎంత లా అండ్ ఆర్డర్ ఒకటి, ఎక్సైజ్ ఒకటి, అవన్నీ తీసుకెళ్ళిపోతే ఎలాగా వాళ్ళు పాపం. సో అందుకనే గవర్నమెంట్ దీని గురించి అసెంబ్లీలోని అసెంబ్లీలోని చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్తీ డిస్కషన్ చేసి ఒక రూట్ మ్యాప్ వేసుకొని దీని గురించి ఎలా ఎరాడికేట్ చేద్దామని చెప్పి మీరు కొంచెం నా ఒక సజెషన్ అండి. నేను మిమ్మల్ని నేనేమి మిమ్మల్ని సజెషన్ ఇచ్చినంత పెద్దోని కాదు, కానీ ఇంతమంది పాడవుతున్నారు కాబట్టి మీరు యాక్షన్.